Hi guys, welcome back to my channel.
చేయబోయే స్వీట్ ఐటమ్ వచ్చేసి carrot halwa. క్యారెట్ హల్వాకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: క్యారెట్ ఈ కప్తో త్రీ కప్స్ క్యారెట్ తురుము తీసుకుందాం, బాదం పప్పు, యాలకులు, పంచదార టూ కప్స్, నెయ్యి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని దాంట్లో మనం తురుముకున్న క్యారెట్ని వేసుకుందాం. క్యారెట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. వేయించుకునేటప్పుడు మధ్య మధ్యలో కొంచెం నెయ్యి వేసుకొని వేయించుకుందాం. పచ్చివాసన అంతా పోయేలాగా వేయించుకోవాలి. ఇలా పచ్చివాసన అంతా పోయిన తర్వాత పంచదార వేసుకుందాం. స్వీట్ ఎక్కువ కావాల్సిన వాళ్ళైతే పంచదార. ఇలా పంచదార మొత్తం కరిగిన తర్వాత యాలకులు వేసుకుందాం. వేసుకొని కలుపుకుందాం. ఒక ఐదు నిమిషాలు ఇలా ఉంచుదాం సిమ్లో. పాకం మొత్తం దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. పిల్లలు బాగా ఇష్టపడే carrot halwa ఇంట్లోనే ఇలా ఈజీగా చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీరు కూడా ఈ హల్వాని ఇంట్లో తయారు చేసుకొని ఎలా వచ్చిందనేది కామెంట్ ద్వారా తెలియజేయండి.